ప్రభు నందు ప్రేమేణ విశ్వాస బృందం అంతటికీ కూడా శుభం అని చెప్తూ ఈ దినాటి బంగారు పొరలో అనుదినము అనే మాట మనకి ఏ రీతిగా వర్తిస్తుంది ప్రభు మాట మన మాట అనే ఆలోచన చాలా ఆశ్చర్యకరంగాను తృప్తికరంగా ఉందండి అది మనం ధ్యానిద్దామా కీర్తనలు అరవై తొమ్మిది పంతొమ్మిదిలో అనుదినము మా భారంలో భరిస్తున్నాడు దే అనుదినము మన భారాలు భరిస్తున్నాడు కనుక ప్రభు స్థుతిదంతును గాక ముందు మనం స్థుతిచ్చి ఆరాధించుకొని ఆయన మనం భారాలు భరిస్తున్నాడు కనుక అది గుర్తుపెట్టుకోవాలి ఆ దేవుడే మన రక్షణకర్త ఉన్నాడు మరి ఆయన ప్రభువే పలికాడు అది దామీ కూడా అందినము ఆ మాట పలికేవాడు అందిదము పరవశంగా స్థుతించాడు ఆయన మా బరువులు భరించేవాడు అందినము మా భారాలు భరించేవాడు తర్వాత ఆత్మను మసుకు ఆనందాన్ని అందించే మరి అనుభవాల కోసం మనం కొన్ని పాటించాలి వాక్యాలు ఆరు ఇరవై మూడులో అందరము మా పట్ల వాత్సల్యం పుట్టుచున్నది ఈ కొత్త సంవత్సరంలో చాలాసార్లు ఆ మాట మనం జానిస్తూ వచ్చాం అనుక్షణము అని ఉందట ఇంగ్లీష్లో అనుదినము అనుక్షణము రక్షణకర్తగా మన కుడి ప్రక్క నీడగా ఉండి నడిపిస్తూనే ఉన్నాడు ఆయన రక్షణ ఆయన వెలుగు నీడ కాపుదల భద్రత ఇస్తూనే ఉన్నాడు అనుదినము ఆనందం ఇచ్చేవాడు ఏషియా ఇరవై ఏడు మూడులో యహోవా అని నేను కాపు కాయిచున్నాను ఇక్కడ చూసారా ప్రతి నిమిషము కాపుకాయచున్నా ఆయన కోపము నిమిషం మాత్రం ఉండదనంది కోపము నిమిష మాత్రము ప్రతి నిమిషము మరి ప్రతి మోమెంట్ అని అర్థం ప్రతి క్షణము కాపుకాయట కాదు నీరు కట్టుచున్నాడు అయితే ఎనభై ఎనిమిది తొమ్మిదిలో ఆయన అనుదినము మరపెడుతున్నాను బాధ చేత నాకు అందులో క్షీణిస్తున్నాయి అను దినము మొరపెట్టడం ఏడు సార్లు దావిదు ప్రార్థిస్తే దావిదు ఎంతో ప్రార్థనాపరుడు అంతేకాదు దానియాలు కూడా ముమ్మారు ప్రార్థించాడు ఆయన నియమం పెట్టుకున్నాడు మరి మనం ఈ కొత్త సంవత్సరంలో ఎలా నియమం పెట్టుకుందాం అందినము నువ్వు లేచి ప్రార్థించాలి ప్రార్థన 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 మరి మరి ఇరవై నాలుగు గంటల్లో మనకి రెండు గంటల నలభై నిమిషాలు ప్రార్థనకు వినియోగించాలండి అట్లా మనం ఏదో రీతిగా ప్రభుత్వం ఛానల్లో ఉండటానికి నేర్చుకుందాం మన కంఠధ్వని ప్రభు వినాలి ఉదయ నేను మరి వేరే స్వరం వేరే వారితో మాట్లాడటం బదులుగా ఆయనతో ముందు మాట్లాడి ఎక్కువ లేచి మరి ఇతరులతో మాట్లాడుతున్న అది పొరుగువాని దీవెన శాపంగా మారుతున్న బైబిల్లో ఉందటండి అందుకని నే మరి కంఠస్వరం ప్రభు ముందు వినాలి కాబట్టి ఆయనకే మనకి మన స్వరాన్ని వింప చేయాలి దానియాలు ముమ్మారు ప్రార్థించాడు కదా మరి అడగాలి స్థుతించాలి వినమించుకోవాలి కావాల్సినవి చెప్పుకోవాలి ప్రార్థన నడవాలంటే మరి మూగ భావాలన్నీ భాష ద్వారా ఎక్స్ప్రెస్ చేసుకోవాలి అబ్రహాం ప్రభుతో మాట్లాడేవాడు అబ్రహాము లోతు కొరకు గంటల గంటలు బేరమాడేట మరి ఎన్నో సార్లు ఆయన ప్రార్థన అనుభవాల్ని మనం బైబిల్లో చూస్తూ ఉంటున్నాం ప్రార్థన వీరులు మన ముందు ఎంతోమంది ఉన్నారు ఆయన స్వరూప దర్శనాన్ని చూస్తూ ఉదయాన్నే లేచేవాళ్ళు ప్రార్థించేవాళ్ళు తర్వాత రెండవదిగా వాక్యం చదవాలి వాక్యం చదువుతూ బైబిల్ పఠన ఆసక్తితో వాక్యం అంగీకరించేవారు ప్రతి పరిశోధించే పరిశోధించి వచ్చారు అదే మనము చేయాలి బైబిల్ దేవుని మనస్సు మ్రహించగలవు దావీడు హృదయాన్సారుడు అయ్యాడు దాని హృదయంలో ఆలోచనలు గ్ర గ్రంథస్థం చేయబడ్డాయి మరి అది నెరవేర్చాడు అన్ని రకాలుగా అది తెలియాలంటే బైబిల్ చదువుకోవాలి మరి అది వెలిగిస్తుంది వివేచన కలిగిస్తుంది బ్రతికిస్తుంది బాగు చేస్తుంది కల్మషాన్ని కడిగి వేస్తుంది నిర్మలంగా మనల్ని నిలుపుతుంది ప్రార్థం మన పాదాలకు దీపంగా కాంతిస్తుంది నూతన చైతన్యం ధైర్యాన్ని ఇస్తుంది మరి మరి రోజు ఏ చదువుకున్నాం అది రెండు మూడు మాటలన్న ఈ రోజు చదువుకున్నామని మనం డైరీలో రాసుకుంటే ఆ తర్వాత మనకి చాలా ఆత్మీయ మెలుగుస్తాయని ఈ భక్తుడు చెప్తున్నాడు ధర్మశాస్త్రం ధ్యానిస్తే పని సఫలం అవుతుంది త్వరగా జాని మరి నేటి ఒడ్డు నాటబడిదే ఆకువాడగా తన కాలముందు ఫలిమించి చెట్టు వల్ల సఫల సఫలత మనకు లభిస్తుంది చదువుతూ మళ్ళీ ధ్యానించటం జంతువులు కూడా తినేసిన తర్వాత కూర్చుని ఎమరు వేస్తూనే ఉంటాయి రాత్రి అంతా మరి అలా మనం ధ్యానిస్తూ తది రాత్రి జాములని జానించు తరుణమున క్రవ్వు మెదడున దొరుకుతుందంటే అవి కూడా అన్నాడు దానికి మా కన్న ఐదు పదమూడులో పంతొమ్మిది వచనంలో కూడా మరి ఏనాటి పని ఆ రోజు ముగించుకోవాలని కూడా ఉంది మనం మొదటిది మనం ఉదయాన్నే లేచిన తర్వాత మనం ప్రార్థించుకోవాలి వాక్యం చదవాలి తర్వాత నెమరు వేస్తూ ఉండాలి తర్వాత ఏ నాటి పని అది ముగించాలి మనం ల్యాబ్స్ అవ్వకూడదు ఏ పని చేస్తున్నామో ఆ పనిలో నమ్మకత్వం కలిగి ఉండాలి అది చాలా ఇష్టమైన క్రమమైన పద్ధతిగా దేవుడు మనం దీవిస్తాడు తర్వాత ఇరవై ఒకటి ఇరవై తొమ్మిదిలో కూడా తర్వాత మరి చక్కగా మరి ప్రవర్తన శ్రద్ధగా ప్రవర్తన కూడా చక్కబెట్టుకోవాలి తర్వాత మరి ప్రవర్తన కూడా వారు సక్రమంగా చక్కబెట్టుకుని మరి ఏనాటికి అప్పని ఆ పని ముగించేవారిగా ఉంటారు తర్వాత నాలుగవదిగా అనుదినము సంతోషిస్తారటండి ఈ ఇటువంటి అనుభవాల్లో సాయంత్రం ఎనిమిది ముప్పైలో అనుదినము మరి ప్రధాన శిల్పిగా అందరము నేను సంతోషిస్తాను నిత్యము ఆయన సన్నిధిలో సంతోషిస్తున్నా అన్నాడు ఆ ఆనందం అంతా మనకు ఎలా లభిస్తుందండి ఓ క్రమమైన జీవితం ద్వారా లభిస్తుంది ఎంత గొప్పగా రాశాడంటే ద్రాక్ష రసాల్లో సంతోషం కంటే నాకు లాటరీతో ఇవన్నీ ఏది మనకి మనకు వచ్చే బెనిఫిట్స్ అన్నింటిని బట్టి ఆనందం కాదండి మరి ప్రార్థనా వాక్యము ఏ రోజు పని రోజు చేస్తూ ఆనందిస్తూ ఉంటే మనకు నిజమైన ఆనందం కలుగుతూ ఉంటుంది ఆ తర్వాత ప్రభు మనకి ఆనందం దాచి ఉంచుతాడు ఐదవదిగా సామెత ఎనిమిది ముప్పై నాలుగు అను దినము ఆయన ఉపదేశాలు వినాలి అనుకున్నాము నా గడప దగ్గర కనిపెట్టుకుని నా ద్వారబంధాల దగ్గర కాచుకుని నా ఉపదేశం వినవారు ధన్యులు ఉపదేశం అంటదండి ప్రసంగాలు వేరు ఉపదేశం వేరు ఉపదేశం ఊరికే రాదండి వాళ్ళు ఎంత రాత్రి అంతా వాక్యం దగ్గర ప్రభు దగ్గర నిలబడి ఏం వాక్యం చెప్పాలి ప్రభు అని పరిశుద్ధాత్ముడు వాళ్ళు ఏ వాక్య బా వివరణ ఇస్తారో మోటివారు వాక్యూ లోతులు చెప్తూ ఉంటే మనం ఆశ్చర్యపడతామండి నిజంగా నేనైతే యూట్యూబ్స్లో ఒక్కొక్కరి వ్యాఖ్యాలు వింటున్నప్పుడు నా హృదయం ఎంత ఉల్లసిస్తుందో చెప్పలేను వీళ్ళకి ఇంత జ్ఞానం ఇంత వివేకము ఇంత క్రమము ఇంత పద్ధతి ఎలా వచ్చింది అని అంటే కేవలం వాళ్ళు బైబిల్ కళలు చదువుకున్నప్పుడు రాలేదు కదండి వాళ్ళ హృదయాంతరంగాల్లో ప్రభు పనిచేసి వాళ్ళ బావుల్లో నుంచి నీరు తోడుకున్న రీతిగా వాళ్ళకు ఊటగా వారికి వచ్చేటువంటి తలంపులు ప్రభు యొక్క కృపండి అది అను అది అనుదిన ఉపదేశాలవి ఆ ఉపదేశాలను మనం శ్రద్ధగా వినాలి ఊరికే క్యాజువల్గా ఎవరికి చెప్తే అవి హృదయంలో పనిచేయవండి చక్కగా సిద్ధపడి చెప్పిన ఉపదేశాలు మన హృదయాన్ని తాగుతాయి నాకు నిజంగా అవి కొన్ని తాకబట్టే మీతో పంచుకునే గొప్ప ధన్యత ప్రభు నాకు ఇస్తున్నారు సామెతలు ఒకటి ముప్పై మూడులో నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా ఉంటాడు వాడు కీడు వచ్చిన భయం లేకుండా నెమ్మదిగా ఉంటాడు కమ్ వాట్ మై కమ్ సవాళ్ళు ఎదుర్కొంటూ మనం దీక్కోవడానికి కూడా ధైర్యం తెచ్చుకుంటాం ప్రభు మనతో ఉంటే వాక్యము ఉపదేశము విభిన్నాలుగా ఉంటాయి దేవుడిని మరి ఎక్కలేని కొండ ఎక్క ఎక్కించి ప్రభు అని అంటాం మరి వాక్యం అవ్వచ్చు కాదండి ఉపదేశం అయితే ఎలా ఉంటుందంటే మారు మనసు పొందాలి మరి ప్రసత్త పడాలి బ్యాప్టిజం పొందాలి పరిశుద్ధాత్మ పొందాలి ఇటువంటి తపనతో కూడిన మరి మంచి తలంపులన్నీ కూడా ఉపదేశంగా ఉంటాయి మరి క్రీస్తు మనకొస పోయాడు రాబోకీ నుంచి క్రీస్తుమా రక్షిస్తాడు ఇలాంటి భావాలన్నీ ఉపదేశంలో కనబడతాయి మనకి మార్త మార్త మరియా ఉత్తమమైన తను ఏర్పరచుకుంది కదా అని చెప్పేది మనకు ఉపదేశమే రక్షణ భయంతో ముణుకుతో కాపాడుకోవాలి ఎవరు తీసుకెళ్ళారు ప్రతిరోజు మనం మొక్కుబడి చెల్లించాలి తర్వాతది ఆరవది స్థుతి కృతజ్ఞత చెల్లించాలి మొక్కుబడి అంటే ఇంకా అది అది ఆరాధన స్థుతి కృతజ్ఞత కృతజ్ఞతని విడగొట్టితే ఏంటండి కృత అంటే గతించిన జ్ఞత అంటే జ్ఞాపక ఉంచుకోవడం గతించిన అన్ని జ్ఞాపకం ఉంచుకొని హృదయంలో దేవా ఇన్ని మేళ్ళు చేసావు నాకు అని హృదయపూర్తిగా చెప్పుకోవడం అండి కృతజ్ఞత అయితే అదే అదే కృతజ్ఞత స్థుతులు చెల్లించడం విజ్ఞాపనలు యాచనలు చేయాలన్నారు కదా అరవై ఒకటి ఎనిమిదిలో దిందడమో నా మక్కుబడులు నేను చెల్లించినట్లు నాకు నాకు నిత్యము నేను కీర్తిస్తాను అని చెప్పి ఎంత భక్తుడు ఎంత చక్కటి మాటలు మాట్లాడారు కృత రోజు చేయాలి కృతజ్ఞత వాడు భక్తి నుంచి మాత్రము అది తొలగిపోయే అనుభవాలు ఏనాడు ఉండమంటండి అట్లా భక్తితో మనం ముందుకు సాగిపోవాలి మరి ఒక భక్తుడు అమ్మ ఏంటి భక్తి నాకు లంచాలు తీసుకోకపోతే ఇల్లు గడవదు మరి నేను ఇంత బది చేయగలనా కొంతకాలం నేను భక్తులు మారుమస్ పొంద చక్కగా దేవుల్లో ఉన్నాను కానీ ఒక రూపాయి మిగలటం లేదు నాది బొగ్గుతుందండి అయ్యగారు నేను అన్నీ అక్కడ పోతా అంటే సరే అలాగే పోయాను అని నువ్వు ఒక్కసారి లేచి చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు నీకు ఇచ్చిన పాటను పాడుకొని తర్వాత నువ్వు వదిలిపెట్టుకో అని చెప్పాడట ఆయన చిన్న ప్రార్థన చేసుకుని మొదలుపెట్టాడంటే పాట ఆ పాట ఎలాంటి పాటలు వస్తున్నాయంట దారి తప్పిన నన్ను వెతికి రక్షించిటివి అంతము వరకు కాపాడు దేవా నీవే నా మంచి కాపరివి వ్యవసాంతగారి పాటలండి ఓ ప్రభువా నా ప్రభువా నీవే నా మంచి కాపరివి పనికిరాని నన్ను పైకి లేపావు నేను క్రీస్తు బండపై నిలిపావు అందకార లోయలో సంచరించే నడిపించుకున్నావు ఆ తర్వాత నేను మిల్లల్ని మిన్నల్లి పురుగును ఒప్పుకుంటున్నాను రోత జీవితం అసలు అసహించుకున్న జీవితం నన్ను రక్షించుకుని నన్ను నిలబెట్టుకున్నావు ఇవన్నీ చెప్పుకుంటూ ప్రార్థన చేసుకుంటాడికి ఇంకా ఎక్కడ తగ్గిపోతాడు అండి ప్రభు తను ఎంతగా చేపట్టి లాగాడు మనం అందుకనే మనం అన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభువే చూస్తూ సాగిపోవడం చాలా అవసరం ఇంకా కొత్త తల ఇంకొక మంచి తలంపేంటే ఏషియా పన్నెండు మూడు మరి మరి కావున ఆనందపడి రక్షణాధారమైన బావుల్లో నీరు చేదుకుంటారు ఎంత కొత్త సంస్థలు ఎందుకు చక్కదా అండి నువ్వు భయపడక ఆయన నమ్ముకో ఆయనే నా బలము ఆ బావి ఎవరూ క్రిస్తే మరి విచారాన్ని కొట్టివేసేవాడు ఆనందం కలిగించేవాడు ఆనందంతో పరవశం పొందుకోవాలి శ్రేష్టమైన జలగల ఊటలో నుంచి మన జీవాధారమైన నీళ్లుంటాయి ఆ నుంచి మనం త్రాగి తృప్తి పొందాలి ఆ బావి దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఏమేమి తోడుకోగలము మనకి ఆర్థిక అవసరాలు తోడుకుంటాం మన బిడ్డల అవసరాలు తోడుకుంటాం మన కష్ట సుఖాలతో సమర్థత తోడుకుంటాం అన్నీ ఏది అవసరమైతుంది ఆ బావి నుంచి మనం తోడుకుని మనం ఆనందంతో మన ప్రవేశం పొందాలి మరి ఆయనలో హర్షించాలి ఆ ప్రభు దీవెన్ల మనకి మెండుగా మనకు అనుగ్రహిస్తూనే ఉంటాడు ఆయన దగ్గరికి చేరాలి ఆయన దగ్గర రండి అని చెప్పి పిలిచినటువంటి ఆయన్ని మనం రక్షణ స్వస్థత ఆర్థిక అవసరాలు జాబ్స్ దీవెన్లు అన్నీ కూడా బావి దగ్గర దొరుకుతాయి దాహం దాహం తీరేటువంటి అది ఈ సమరయ స్త్రీకి కూడా ఈ లోక దాహం కాదు అది మనకి ఎంత విలువైన దాహం తీర్చినటువంటి ఆ సమర స్త్రీ అనుభవం మనకి అంత మందికి తన అందరికి కొండ అక్కడ వదిలిపెట్టి కూడా చెప్పుకుంటుంది రక్తస్రావంగ స్త్రీ అక్కడ చేదుకున్న ఆయన యొక్క విశ్వాసంతో ఆ స్వస్థతను అది రకమైన దయాళ్ళను నమ్మితే ఆయన దా మనకు అన్ని అనుభవాల్లో కూడా ఆయన మనకు మానసిక ఆనందాన్ని కూడా ఇచ్చే దేవుడు మన ఆశీర్వాదకరంగా ఆయన బావి వైపు చూడాలి మరి మనకి కుటుంబాల్లో ఎన్ని ఇళ్ళున్నా ఎంత ఆస్తున్నా ఎన్ని బలగం ఉన్నా మనకు నిజమైన ఆనందం ఈ లోకంలో లేదండి ప్రభు బావి దగ్గర నిజమైన ఆనందం దొరుకుతుంది కష్టాల మధ్య ఆనందించే మరి మరి మన జీవితంలో మనుషులని ఆధారపడితే మనకి ఏ రకమైన తృప్తి ఉండదని గ్రహించుకోవాలి ఒక చక్కటి వాక్యం చివరిగా చెప్తాను అదే నలభై యాభై నాలుగు ఒకటిలో అది ఇషారాకు వర్తించిన అనుభవమే మనకు కూడా వర్తిస్తుంది గొడ్రాల ప్రసవేదన పడిన దాన ఆనందించు పిల్ల కనందాన గొడ్రాల శుతికీర్తన పాడు అది ఇస్రాయల్ ప్రజల గురించి అది ఫలితం లేని అంటే ఆత్మను సంపాదించలేని బలహీనతుల గురించి గల గుడ్రాలంటే ఆత్మ లేని వారే అయితే అటువంటి వారిని మనం కూడా ఆత్మ సంపాదించకపోతే ఆత్మీయంగా గుడ్రాళ్ళమే అటువంటి సమయంలో మనం ప్రభు మనకు అభియమిస్తుంది కొత్త సంవత్సరం లోతైన భక్తిలో బావిలో తోడుకున్నప్పుడు మనకి మనం చక్కటి పిల్లలకన్నా అనుభవాలు మనకిస్తాడు ఆత్మీయమైన ఆత్మలు సంపాదించుకున్న అనుభవంలో మనం నిజమైన ఇల్లాలుగా మిగులుతాం నిజమైన పరిపూర్ణత పొందుకుంటాం అది సారా కూడా అవి హాగరితో జీవించినప్పుడు ఎంత దుఃఖపడిందో అబ్రహాము తాతో లేడే అని అది తొందరపడినందుకు బాధపడి ఉంటుంది కదా దుఃఖాక్రాంతగా మిగిలిపోయింది సారాశితి దుఃఖాక్రాంతంగా ఉన్నప్పుడు అప్పుడు అంటే నీ గుడారపు ధరలు దరాటంగంగా సాగని నువ్వు వ్యాపిస్తావు అనాథగా లేవు నీ సంతత ఆశీర్వదిస్తాను గుడి విస్తరింపు చేస్తాను మన జీవితాల్లో కూడా మన జీవితాన్ని విస్తరింప చేస్తాడండి కొత్త సంవత్సరంలో మన సరిహద్దులు విశాలం చేస్తాడు ఎబేసి ప్రార్థన ఎంత చక్కటి ప్రార్థన అండి నాలుగు పాయింట్లు చెప్తాడు నువ్వు నాకు నిజంగా తోడుగా ఉండు నాకు ఏకిడు రాకుండా నా నాకు ఎమ్మ ఉంటూ కాకుండా నాకు సరిహద్దులు విశాలం చేయని కూడా ప్రార్థన చేసుకున్నాడు నిజంగా ఎంత విలువైన ప్రార్థన లెమ్మూ తేజర వాలి కొత్త సంవత్సరంలో వారి మన సరిహద్దులు విషాదం చేయాలి గుడారాలు మనం వ్యాపింప చేయాలి విస్తరింప చేయాలి ఇప్పుడున్న కొద్ది భక్తి కాదు ఇంకా అధికమైన భక్తితో మనం విస్తరించాలి మనం ఆత్మ వృద్ధిల్లాలి అయితే నష్టాలని అదృష్టమని మన జీవిత జీవితాలు మరి తృప్తికరంగా లేవని మరి అభివృద్ధి లేదని భయపడద్దు కొత్త సంవత్సరంలో ఆయన హత్తుకుంటే అన్నీ మనకి అభివృద్ధిని దయచేస్తాడు ఎస్ఐ యాభై నాలుగు మూడులో కూడా నీ సంతతి అన్ని జనుల మధ్య స్వతంత్రించుకుంటూ ఆ దేశాన్ని పాడిన స్థలాలు నివాస్థలంగా చేస్తాను నీ క్షేమం కలిగి చేస్తాను మనం ఇంతకుముందు ప్రేమగా లేని వారిని అందరి స్థలాలన్నీ పాడిన స్థలాలు అవేనండి అవన్నీ రికవర్ చేసి అందరి ప్రేమను పొందుకునే అనుభవాలు ఇస్తాడు మనం నోరు మంచిదైతే ఊరు మంచి మనం మంచి ప్రేమ గల భక్తిగల అనుభవాలు మారిన జీవితాలు జీవిస్తే అందరిని ఆకర్షించుకుంటాం సుఖ జీవనం ఆనంద జీవనం శాంతిగల జీవనం మనకు కలుగుతుంది అటువంటి జీవిత జీవితాన్ని మనకి కొత్త సంవత్సరంలో ఉండాలి నేను బాగు నలభై నాలుగు ఏష తొమ్మిదిలో కూడా నిన్ను బాగు చేస్తాను వాగ్దానం చేశారు నోవా లాగా నీకు ఎట్టి పరిస్థితుల్లో నీ కష్టం కలిగించడం ఏ రకంగా కూడా మరి నిబంధన చేస్తున్నాను నీతోటి నీకు విలువైనటువంటి జీవితాన్ని ఇస్తా అని మన చాలా అద్భుతమైనటువంటి వాగ్దానాలు మనకి ఇస్తూ ఉన్నారు ప్రభు ఎన్ని గొప్ప వాగ్దానాలు మనతో ఉన్నాయండి మరి లక్ష యాభై నాలుగు తొమ్మిదిలో అబ్రహము రాజుల దగ్గర మరి ప్రాణభయంతో అబద్ధాలు చెప్పాడు అయినా దేవుడు కనుకరించాడు ఆ సమృద్ధి ఇచ్చాడు తర్వాత మరి నీ నీకెన్నటికీ కూడా కోపంగా ఉండదు అయ్యా నీ యాభై నాలుగు తొమ్మిది పదిలో కూడా కోపంగా ఉండను గద్దెంపదు పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తిరిన నా కృప నిన్ను విడిచిపోదు ఈ మాట మనం ఈ సంవత్సరం జ్ఞాపకం చేసుకుందామండి ఈ పర్వతం లాంటి మరి మన మరి భర్త పర్వతం లాంటి వాడే మన హిమాలయాల పర్వతాలు మనం భద్రత ఇస్తున్నాయి కుటుంబానికి భర్త భద్రత ఇస్తాడు అవి తొలగిపోయినా నా పట్ల కూడా మరి మెట్టలు తత్తిరినప్పటికి నాకు ఇదే వాక్యం ఇచ్చింది నా కృప నిన్ను విడిచిపోదు సమాధాన విషయమైన నిర్బంధన తొలగిపోదు నీ అందు జాలిపడేవాడు నన్ను ప్రేమించేవాడు వాడు జాలిపడేవాడు నాకున్నాడనే అభయం మనం తీసుకుందాం మనుషులు ఆదుకునే వాళ్ళుగా ఉంటారు కానీ తాత్కాలికమే ఆ భయపడనక్కర్లేదు ప్రభువు చెప్పిన వాగ్దానం గొప్పది అభయం ఇస్తున్నాడు అండ బండ అనుకునే సమయాల్లో వాళ్ళందరూ తొలగిపోతారు కానీ పెద్ద అండ క్రీస్తే అటువంటి క్రీస్తును మనం ఆశ్రయిద్దాం మరి స్థుతిద్దాం మరి ఆయన ఘనపరుద్దాం ఎందుకు స్థుతించాలో ఆలోచిద్దాం ఎవరు స్థుతించాలో ఆలోచిద్దాం ఏ విధంగా స్థుతించాలో ఆలోచిద్దాం ఆరాధిద్దాం ప్రభు కృపలో కొత్త సంవత్సరంలో కొత్త దీవెలతో సాగిపోదాం అట్టి కృప నీకు నాకు ప్రభు సమృద్ధిగా ఇచ్చు కాక ఆమెన్